హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే టేస్టీ టేస్టీగా ఉండే బిస్కెట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాం. ఒక గ్లాసు మైదా పిండి, మైదా పిండి స్థానంలో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పంచదారని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో 4 యాలకులు వేసి మిక్సీ జార్లో పంచదారని పోసుకొని 4 యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి అలాగా. తర్వాత ఆ మైదా పిండిలో ఈ పంచదార కూడా వేసేసి మొత్తాన్ని కలపాలి. మెత్తగా కలిసేటట్టు మొత్తాన్ని కలపాలి. తరువాత దీనిలో నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోవచ్చండి, లేకపోతే పామాయిల్ ఉంటే పామాయిల్ పోసుకోవచ్చు. కానీ నేను నెయ్యి పోస్తున్నాను, కరగబెట్టిన నెయ్యి. కరగబెట్టిన నెయ్యితోటి మొత్తం కలిసేటట్టు చపాతీ పిండిలాగా ముద్ద అయ్యేటట్టుగా కలపాలి. మొత్తాన్ని ముద్ద అయ్యేటట్టు కలపాలి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని 2 రకాలుగా చేసుకుంటారు. గోధుమ పిండితో చేసుకున్నా బాగుంటుంది, మైదా పిండితో ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ మైదా పిండి మంచిది కాదని చెప్పేసి గోధుమ పిండితో చేస్తారు. నేనైతే ఇక్కడ మైదా పిండి వాడుతున్నాను. మేము తింటాము మైదా పిండి బిస్కెట్లు. చూడండి, అలాగా మొత్తం మెత్తగా ముద్దలాగా చేయాలి. దాని అన్నిటినీ సగం తీసుకొని ఒక ప్లేట్లో అలాగా చపాతీ చేసినట్లుగా వత్తాలి. సగం పిండిని ఒక ప్లేట్లో తీసుకొని మొత్తాన్ని మందంగా వత్తాలి. చూడండి, అదే అంత మందంగా చేసుకోవాలి. అప్పుడే బిస్కెట్లు మనకి మంచిగా వస్తాయి. అలా మందంగా ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసి ఆ ప్లేట్కి అప్లై చేయాలి. మొత్తం ప్లేట్ నిండా అప్లై చేసిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్న విధంగా కొచ్చుగా ఉండే గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా వాడచ్చు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అలా చంద్రవంకల్లాగా గ్లాస్ తోటి పక్కకు అనాలి. తీసి ప్లేట్లో పెట్టుకోవటమే మొత్తం. చూడండి, అలాగా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి కల్లుప్పు పోసుకోవాలి. ఒక అరకిలో మందం ఉంటుంది కల్లుప్పు.
ఆ కల్లుప్పు బాగా హీట్ ఎక్కిన తర్వాత, కల్లుప్పు హీట్ ఎక్కండి కొంచెం అటు ఇటు అనుకుంటే సరిపోతుంది. హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఒక గిన్నె పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేదు, స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవచ్చు, స్టాండ్ ఉంటే ఇంకా బాగుంటుంది. అది లేదు కాబట్టి నేను గిన్నె యూజ్ చేశాను. దాంట్లోకి అది పైన అది పెట్టి దాన్ని మూత పెట్టేసేయాలి. చూడండి, మంచిగా అట్లా ఎర్రడాలు వచ్చిన తర్వాత వాటిని తీసేసుకోవటమే. టేస్టీ టేస్టీగా ఉండే బిస్కెట్లు రెడీ అయ్యాయండి. చూడండి, కదిలిస్తేనే వస్తాయి. ఆరిన తర్వాత తీయాలి, ఆరకముందు తీయకూడదు, ఆరితే గట్టి పడతాయి. చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే బిస్కెట్లు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Thank you.